పచ్చడికి మూడు కట్టలు గోంగూర తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. వెలిగించి కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి చిన్న మంట మీద బాగా వేగించుకోవాలి. బాగా వేగిన తర్వాత యాభై గ్రాములు ఎండుమిర్చి వేసుకోవాలి. ఆరు నిమిషం పాటు బాగా వేగించి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని శుభ్రం చేసుకున్న గోంగూరను వేసి బాగా వేగించాలి. మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఈ విధంగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. చిన్న మంట మీద నాలుగు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. బాగా వేగిన గోంగూరలోకి మిక్సీ పట్టుకున్న కారపొడి వేసుకుని కారపొడి వేసుకుని బాగా కలుపుకుని చిన్న మంట మీద మరో రెండు నిమిషాల పాటు వేగించాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడి పది రోజులు నిల్వ ఉంటుంది. రైస్లోకి, ఇడ్లీల్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.